ఈ మధ్య పలు కీలక ప్రశ్నాపత్రాలు లీకేజీకి సంబంధించిన వ్యవహారం దేశవ్యాప్తంగా ఎంత దుమారం రేపిందో మనందరికీ తెలిసిందే. నీట్ కేంద్రంగా జరిగిన రచ్చ, ఆ తర్వాత వరుసపెట్టి ఇతరత్ర పరీక్షల్లో కూడా ఇదే తరహాలో లీకేజీ విషయాలు బయటకు వచ్చాయి. అట్ the same time చాలామంది తప్పు చేసిన వాళ్ళు అరెస్టు కాబడ్డారు బీహార్, జార్ఖండ్, యూపీ లాంటి రాష్ట్రాల్లో. కేంద్రం దీనికి సంబంధించిన దిద్దుబాటు చర్యలకు ఎట్టకేలకు పూనుకుంది. ఈ నెల ప్రారంభంలో జరిగిన National Eligibility cum Entrance Test under graduate NEET UG పరీక్ష 2024 పేపర్ లీక్ వివాదం దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. రంగంలోకి దిగినటువంటి కేంద్రం తొలుత గ్రేస్ మార్కులను సాధించిన విద్యార్థుల మార్కులను రద్దు చేసి ఈ నెల 23న తిరిగి పరీక్ష పెట్టింది. అలాగే National Testing Agency director general Subodh Kumar సింగ్ను తొలగించింది. అతని స్థానంలో ఐఏఎస్ అధికారి ప్రదీప్ సింగ్ ఖరోలాను ఎన్టీఏ కొత్త చీఫ్గా నియమించింది. కొత్త ఎన్టీఏ డైరెక్టర్ జనరల్ ఈయన విషయానికి వస్తే ప్రదీప్ సింగ్ ఖరోలా 1985 బ్యాచ్కు చెందినటువంటి ఐఏఎస్ అధికారి, కర్ణాటక కేడర్కు చెందినవారు. అతను ఇండోర్ విశ్వవిద్యాలయం నుంచి 1982లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. మెకానికల్ ఇంజనీరింగ్లో పట్టా పొందారు. ప్రదీప్ సింగ్ ఖరోలా ఐఐటి ఢిల్లీ నుంచి ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. ఫిలిప్పీన్స్లోని మనీలాలోని ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ నుండి డెవలప్మెంట్ మేనేజ్మెంట్లో మాస్టర్స్ కూడా చేశారు. Pradeep Singh Kharola National Administrative Reform Commission joint సెక్రటరీగా, India Trade Promotion Organisation chairman, managing ఎడిటర్గా, కేంద్ర పౌర విమానయాన మంత్రిత్వ శాఖ కార్యదర్శిగా, కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ డైరెక్టర్గా పనిచేశారు. ప్రదీప్ సింగ్ ఖరోలా ఈ గవర్నెన్స్ జాతీయ అవార్డు, ప్రధానమంత్రి అత్యుత్తమ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అవార్డును అందుకున్నటువంటి వ్యక్తి. సో ఇతని కేంద్రంగా ఎన్టీఏ ఇకపై చక్కగా పరీక్షలు నిర్వహించి విద్యార్థుల భవిష్యత్తుకు ఎలాంటి ప్రమాదం వాటిల్లకుండా చేస్తుంది అని ఆశిద్దాం.